Hi friends, welcome back to my channel. ఉన్నత విద్య చదవాలనే ఆసక్తి ఉండి కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించని విద్యార్థులకు ఆర్థిక సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం PM vidyalaxmi పథకం. ఈ పథకం ఎవరికి ఇస్తారు? ఈ పథకం కింద ఒక విద్యార్థికి ఎంతవరకు రుణం ఇస్తారు? ఎంత వడ్డీకి ఇస్తారు? ఈ రుణంపై సబ్సిడీ ఉందా? ఎటువంటి ప్రూఫ్స్ హామీ ఇవ్వాలి? ఇలాంటి పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఈ వీడియోని చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి తాజా అప్డేట్స్ గురించి, మరిన్ని ప్రభుత్వ పథకాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లోనే తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ ఇలాంటి వాటిలో సగం ధరకే తక్కువ ప్రైస్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ గ్రాసరీస్ కానీ ఇలాంటివి బెస్ట్ ఆఫర్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కలిగిన ప్రొడక్ట్స్ను మీ మొబైల్లో కూడా పొందాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నా ఛానల్ యొక్క లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇక విషయానికి వస్తే, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఎవరూ చదువును మధ్యలో ఆపకుండా ప్రతి విద్యార్థి ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కలిగించే విధంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు two thousand twenty four November సిక్స్న PM vidyalaxmi పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద ఒక విద్యార్థి పది నుంచి పదహారు లక్షల వరకు రుణం అయితే పొందవచ్చు. ఈ రుణాన్ని కూడా తక్కువ వడ్డీకి, అంటే త్రీ పర్సెంట్ రుణాన్ని అయితే అందివ్వడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ వడ్డీని కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. ఈ రుణం తీర్చుకోవడానికి ఫిఫ్టీన్ ఇయర్స్ సమయం కూడా ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకు VidyaLakshmi yojana ద్వారా ఎటువంటి హామీ లేకుండా ప్రభుత్వం రుణాలను కూడా ఇస్తుంది. విద్యాలక్ష్మి పథకంకి కావాల్సిన ప్రత్యేకతల విషయానికి వస్తే, top eight sixty quality higher education institute లో సీటు వచ్చిన విద్యార్థులకు ఎలాంటి హామీ లేకుండా రుణం అయితే ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థి సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు రుణం తీసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు క్రెడిట్ గ్యారంటీని అయితే ప్రభుత్వం ఇస్తుంది. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్న విద్యార్థులకు వడ్డీలో హండ్రెడ్ పర్సెంట్ మినహాయింపు అయితే ఉంటుంది. అదే విధంగా విద్యార్థి కుటుంబ వార్షిక ఆదాయం ఎయిట్ ల్యాక్స్ ఉంటే టెన్ ల్యాక్స్ లోన్ పైన త్రీ పర్సెంట్ వడ్డీ సబ్సిడీ కూడా లభిస్తుంది. ఈ రుణం తీర్చుకోవడానికి ఫిఫ్టీన్ ఇయర్స్ సమయం అయితే ఉంటుంది. ఈ పథకం అయితే అమ్మాయిలకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. ఈ పథకం ద్వారా ఏటా లక్ష మంది విద్యార్థులు అయితే లబ్ధి పొందుతున్నారు. ఈ PM vidyalaxmi పథకానికి ఎవరు అర్హులంటే భారతదేశంలోని విద్యా సంస్థలో సీటు పొందిన విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. విద్యార్థి గుర్తింపు పొందిన పాఠశాల నుంచి పదవ తరగతి లేదా పన్నెండవ తరగతి పాస్ అయి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ఎయిట్ ల్యాక్స్ వరకు ఉన్న విద్యార్థులకు మాత్రమే వడ్డీలో రాయితీ వస్తుంది. అలాగే విద్యార్థి top eight sixty quality higher education institute లో సీట్ సంపాదించి ఉండాలి. డొనేషన్ ద్వారా వచ్చిన సీట్లకైతే ఈ పథకం వర్తించదు. అలాగే ఇతర పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న విద్యార్థులు ఈ పథకానికి అర్హులు కారు. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థి Aadhaar card, PAN card, income certificate, tenth లేదా ఇంటర్ మార్క్ షీట్, దరఖాస్తు ఫామ్, ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ కార్డు లేదా ఫీజు వివరాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి అప్లై చేయడానికి అధికారిక పోర్టల్లోకి వెళ్లి స్టూడెంట్ లాగిన్ లో క్లిక్ చేసి మీ వ్యక్తిగత వివరాలను ఇచ్చి ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. విద్యార్థులకైతే ఈ రుణం సిబిడిసి వ్యాలెట్ లేదా ఈ వోచర్ ద్వారా డబ్బులు అందుతుంది. ఈ రుణాన్ని విద్యార్థికి మూడు నెలల్లో ఉపయోగించకపోతే డబ్బు తిరిగి వెళ్ళిపోతుంది. అలాగే pm vidyalaxmi పథకం కింద తీసుకున్న రుణానికి కోర్సు ముగిసేంత వరకు మరియు ఆ తర్వాత ఒక సంవత్సరం వరకు వడ్డీలో రాయితీ లభిస్తుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రుణం తీసుకున్న విద్యార్థి మధ్యలో చదువు ఆపేస్తే పథకం ప్రయోజనం రద్దవుతుంది. తీసుకున్న లోన్ను వడ్డీతో సహా వెంటనే చెల్లించాల్సి ఉంటుంది. కానీ వైద్య కారణాల వల్ల మాత్రమే మినహాయింపు అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ రుణంపై సబ్సిడీ పొందడానికి ప్రతి సంవత్సరం దరఖాస్తు చేయాలి. ప్రతి సంవత్సరం మీ స్టడీకి సంబంధించిన వివరాలు, ఆదాయ ధృవీకరణ పత్రాన్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఈ పథకానికి అప్లై చేయాలనుకున్నట్లయితే ఈ పథకం యొక్క అధికారిక వెబ్సైట్ లింక్ను దిగువన డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ pm vidyalaxmi పథకం డీటెయిల్స్. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వ పథకాల సమాచారం గురించి మీ మొబైల్లోనే తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేయండి. Thank you, thanks for watching.